ఏమిటమ్మా, గుడికెళ్ళి చాలాసేపు అయింది, వదిన ఇంకా రాలేదు.
అదేరా, అదే నాకు అర్థం కావడం లేదు. వీడు చూస్తే ఊరుకునేట్లేడు.
అరే బాబు ఏడుస్తున్నాడు అత్తయ్య. రామ్మా. ఏంటి మా ఏడుస్తున్నావు? చూడు. ఏ బాబు, నానమ్మ ఏడిపించొచ్చా? తప్పు కాదు. ఊరుకో ఊరుకోమ్మా.
అమ్మా జయ, ఏమిటా బొట్టు పువ్వులు?
అయినా
ఆయనెవరమ్మా?
అది కదా అత్తయ్య, గుళ్ళో ఆయనకి, గుళ్ళో దేవుడికి కళ్యాణం జరుగుతుంది. అందరికీ బొట్టు పెడుతూ నాకు పెట్టారు. నేను కాదని తీసేస్తాను అత్తయ్య, తీసేస్తాను.
ఎవరు నువ్వు?
నేనెవరినా? నీలాంటి దుర్మార్గుల ఆట కట్టించడానికి, అమాయకమైన ప్రజల్ని దోచుకునే పాపాత్ముల పని పట్టడానికి, నిర్దోషుల్ని దోషుల్ని చేసి వాళ్ళని అన్యాయంగా జైలుకు పంపించే మోసగాళ్ళు అంతు చూడ్డానికి జైలు నుంచి బయటపడి డేగ రూపం ఎత్తని ఇన్స్పెక్టర్ విజయ్ని.
విజయ్, విజయ్, నేనేం తప్పు చేయలేదు విజయ్, నాకే పాపం తెలియదు విజయ్, నన్నేం చేయకు విజయ్. విజయ్,
అబద్ధాలు నమ్మే అమాయకుడు కాదు ఈ డేగ. నిజం చెప్పు, ఆసుపత్రిలో ఉన్న జానకిని వాళ్ళ అన్నయ్య మనుషులు వచ్చారని అబద్ధం చెప్పి ఎందుకు పంపించావు? ఆమెను అలా పంపించమని చెప్పింది ఎవరు?
చెప్పు. నల్లత్రాచు.
ఎవడా నల్లతాచు?
తెలీదు, నాకేం తెలీదు, నాకే.
నోటితో అడిగితే తెలియదని చెప్పే మనుషుల్ని తోటాతో ప్రశ్నిస్తే తప్పకుండా చెబుతారు సమాధానం. డాక్టర్, ఇందులో ఒకే ఒక బుల్లెట్ ఉంది. అది ఎప్పుడు పేలుతుందో నీకు తెలీదు, నాకు తెలీదు. ఒక్కొక్క నిమిషం గడువిచ్చి ఒక్కొక్కసారి ట్రిగర్ నొక్కుతూ ఉంటాను. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పావో బ్రతికిపోతావు, లేదా చచ్చి తీరతావు. చెప్పు, ఆ నల్లతాచు ఎక్కడుంటాడు? డాక్టర్, ఒక్క నిమిషం గడిచింది. నీ అదృష్టం ఎలా ఉందో చూద్దాం. బ్రతికిపోయావు. ఈసారైనా బుల్లెట్ బయటకు వస్తుందేమో చూద్దాం.
విజయ్, విజయ్, నాకు తెలియదు విజయ్, నిజంగా నాకు తెలియదు విజయ్.
నీకు తెలుసనే విషయం నాకు తెలుసని నీకు తెలుసు. నన్ను నమ్మించాలని ప్రయత్నించకు. మరో నిమిషం అయ్యింది. ఈసారి నీ చావు తప్పకుండా రాసిపెట్టుంది.
విజయ్, చెప్పేస్తా, నాకు తెలుసు, నాకు తెలుసు.
చెప్పు.
సర్వారాణి నల్లతాచు.
నువ్వు చెప్పేది నిజమేనా?
నిజం విజయ్, ఆ సర్వారాయుడే నల్లతాచు ముసుగులో ఊళ్ళో అన్ని నేరాలు చేస్తున్నాడు.
ఆ సర్వారాయుడు నల్లతాచు ముసుగులో ఉన్న స్థావరం ఎక్కడా?
సర్వారాయుడుగా ఉంటున్న ఇల్లు మాత్రమే తెలుసు, కానీ నల్లతాచుగా ఎక్కడుంటున్నాడో, అక్కడ ఎవరెవరు ఉంటున్నారో ఆ వివరాలు నాకు తెలియదు విజయ్.
ఆనాడు పోలీసు లాకప్పులో ముగ్గురు మరణించారు. వాళ్ల మరణానికి నేను కొట్టిన దెబ్బలే కారణమని నువ్వు సర్టిఫికెట్ ఇచ్చావు. అది అబద్ధమేనా?
అబద్ధమే.
అలాంటి అబద్ధపు సర్టిఫికెట్ నీ చేతిప్పించింది ఎవరు?
ఇంకెవరు, సర్వారాయుడు.
సర్వారాయుడు.
ఇంకో మాట విజయ్, అతన్ని సర్వారాయుడుగా పట్టుకుంటే ఏం లాభం లేదు, నల్లతాచుగా పట్టుకుంటేనే వివరాలన్నీ బయటపడతాయి.
ఆల్ రైట్, చూడు, నేను బతికున్నట్టు గాని నీ దగ్గరకు వచ్చినట్టు గాని ఎవరికైనా తెలిసిందో జాగ్రత్త.
నా ప్రాణాలు పోయినట్టే.
హలో సర్వారాయణ చెప్పండి.
నేను డేగని మాట్లాడుతున్నాను.
ఒరేయ్ మల్లిగా, ఉండు. ఇదిగో నువ్వు నా దగ్గర పనిచేసిన తొత్తువి. ఇవాళ కొత్తగా డాగనో రాబందనో పేరెట్టుకున్నంత మాత్రాన నేనేం అడిలిపోను. మర్యాదగా చెప్తున్నాను, నువ్వు నా పనులకు అడ్డు తగలకు. నేను తలుచుకున్నానంటే నిన్ను సర్వనాశనం చేసేయగలను.
<laughs> రాయుడు, ఇక నుంచి నిన్ను నువ్వు రక్షించుకో చాలు.
ఏట్రా నువ్వు పేలేది?
ఇక నుంచి నీ చావు నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఏ నిమిషంలోనైనా ఏ రకంగానైనా నువ్వు చావచ్చు.
ఏమిట్రా నువ్వు అనేది?
నీ చావుకి నీ ఇంట్లో కొన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశాను. సరిగ్గా విను. నువ్వు తినే తిండిలో విషం ఉంటుంది. నువ్వు పడగదిలోకి వెళ్తే నీ పరుపు కింద పదునైన కత్తులుంటాయి. నువ్వు బాత్రూంలోకి వెళ్తే బాంబు పేలుతుంది. నువ్వు కారెక్కి వెళ్తే బ్రేకులు ఫెయిల్ అయ్యి కారు యాక్సిడెంట్ అవుతుంది.
నువ్వు నోరు ముయ్యరా.
ఆ పని నువ్వు చేసి చెప్పేది సరిగ్గా వినరా. ఇక నుంచి నీకు గడికో గండం, ప్రతి క్షణం ప్రాణ సంకటం, అనుక్షణం ప్రమాదం. నువ్వు తాగే విస్కీ కూడా నీ పాలిటి మృత్యు అవుతుంది, గుర్తుంచుకో.
ఎవరు ఎవరు?
నేను సార్ సాంబయ్యని.
ఏమిటది?
మీరు తెమ్మన్న కోడి మాంసం ఇక్కడ తెచ్చాను సార్.
నాకొద్దు,
అదేంటి సార్ తినాలని ఎంతో ముచ్చటపడ్డారు, గ్లాస్ ఖాళీ చేసి కోడి మీదకి రండి.
నువ్వు తిను.
నాదో సలహా సార్, మీరు ఇంకా మొదటి పెగ్గలోనే ఉన్నారు. నాలుగైదు పెగ్గలు స్పీడ్గా ఫినిష్ చేస్తే మీ చిరాకు తగ్గిపోద్ది. తీసుకోండి సార్, తీసుకోండి సార్.
జయ, మురళి ఏమంటున్నాడు? జానకిని పెళ్లి చేసుకుంటానంటున్నాడా?
ఎన్నిసార్లు చెప్పినా అతను వినే పరిస్థితుల్లో లేడండి. పైగా నా మీద కోపం తెచ్చుకుంటున్నాడు.
సరేలే, నేను అనుకున్నది సాధించి బయటపడిన తర్వాత నేనే ఒప్పిస్తాను.
ఏమండి, ఇలా కలుసుకోవడం చాలా కష్టంగా ఉందండి. ఎవరైనా చూస్తే.
కొంతకాలం ఒప్పుపట్టు, ఆ తర్వాత ధైర్యంగా మనం కలుసుకునేటట్టు ఏర్పాటు చేస్తాను.
ఏమండి, మురళికి అత్తగారికి తెలిస్తే ఏమనుకుంటారోనండి.
అందుకేగా నేను అనుకున్న పని పూర్తయ్యే వరకు వాళ్ళకి ఎవరికీ తెలియకుండా ఎలా కలుసుకోమన్నది. రేపు సాయంకాలం గుడికి రా, వస్తావుగా?
అలాగేనండి.
ఈ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియడం లేదమ్మా. మీ కోడలు జయ.
బాబు మురళి, ఊళ్ళో పుకార్లు విన్నావుగా?
వినడమే కాదమ్మా, నిజాన్ని నా కళ్ళారా చూశాను. ఈ విషయంలో ఒక నిర్ణయానికి రావడం మంచిది.
అన్నీ రెడీయా?
Ready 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 sir.
అబ్బా, ఏం పరిమళం వేసేస్తుందో ఫుడ్.
అయ్యా, పదార్థాలు చూస్తుంటే ప్రాణం లేచి వస్తుంది, కానీ తింటే ప్రాణం లేచిపోతుందేమో భయంగా ఉంది.
అసలు ఆ వెధ ఇందులో విషం కలిపాడని డౌట్ చేసి మనం ఫుడ్ మానేస్తే ఆకలితో చచ్చిపోతామయ్యా. సాంబయ్య, వాడు మన భయపెట్టడానికి అలా అని ఉంటాడు తప్ప నిజానికి వాడు ఇక్కడికి వచ్చి విషం ఎలా పెడతాడయ్యా?
వాడు డేగా అని పేరు పెట్టుకున్నాడండి, ఎగురుకుంటూ ఏ కిటికీలోంచి వచ్చి కలిపేచ్చు కదా.
సరే, రిస్క్ ఎందుకు, మన పిల్లిని తీసుకొచ్చి టెస్ట్ చేయి.
వెళ్ళి పిల్లిని తీసురా.
పిల్లిగాని ఆ ఫుడ్ తిని ఎగిరి గంతేసిందా మనం నిరభ్యంతరంగా వీటిని లాగించేయచ్చు.
అయ్యా, ఇది తిని పిల్లి చచ్చిపోయింది అనుకోండి, పాపం కదా.
అంచేత ఏ టెస్టు లేకుండా ఇవన్నీ తినేసి మన ఇద్దరం చచ్చిపోతే పుణ్యమా? వెధవకోళ్ళు చెప్పకు. అదిగో పిల్లి వచ్చింది, బిర్యానీ వడ్డించు. తినవే పిల్లి మొన్న, దించు, తినమ్మా తిను. తినేస్తోంది. ఇదేదో నిరాహార దీక్ష చేసి భోజనానికి వచ్చిన పిల్లిలా లాగించేస్తోంది. చూసావా, వాడి వెధవ మాటలు నమ్మి మనం తిండి మానేస్తే వెధవలం అయిపోదాం. ఆలస్యమైంది, వడ్డించు. బిర్యానీ, కొంచెం చికెన్ కుర్మా, చికెన్ కుర్మా.
సార్, అటు చూడండి సార్.
అమ్మ పిల్లి పండ భుక్తాయాసం కాబోలు పడకేసింది.
కాదు సార్, ఆ తిన్న దాంట్లో విషం ఉండబట్టే పరంపదించింది.
ఏమిటి ఆ డాగ్ గారు చెప్పింది నిజమేనన్నమాట. ఈ తిండి తింటే మన చావు ఖాయమన్నమాట. అబ్బబ్బా, అసలు ఆ డాగగాడు ఇంతమంది బందోబస్తుండగా ఇక్కడికొచ్చి విషయం ఎలా కలపగలుగుతున్నాడయ్యా? అసలు వాడు ఎక్కడుంటాడో వెంటనే తెలుసుకో నువ్వు, లేకపోతే ఆకలితో చచ్చిపోతావు.
ఆగు
అత్తయ్య,
నోర్మయ్, అలా పిలిచే అర్హత నీకు లేదే. కట్టుకున్నవాడు పోయి ఏడాది కాకుండానే ఇష్టం వచ్చినట్టు తిరిగే నీలాంటి దాని చేత అత్తయ్య అని పిలిపించుకోవడం కూడా దౌర్భాగ్యమే నాకు.
ఏమిటండి, ఏమిటి మీరనేది?
ఏమీ తెలియనట్టు అడుగుతావే? ప్రతిరోజు ఇల్లు వదిలి ఎక్కడ తిరుగుతున్నావో, ఎవరితో తిరుగుతున్నావో మాకు తెలియదనుకుంటున్నావా?
గుళ్ళు గోపురాలంటూ అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేసి నువ్వు ఆడుతున్న నాటకాలన్నీ మాకు తెలుసు.
రోజుకొకరితో రోడ్డున పడి తిరిగే నిన్ను ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వడమే మహాపాపం.
ఆపండి అత్తయ్య, ఆపండి.
నేను వెళ్ళేది, కలిసేది, తిరిగేది మీ అబ్బాయితో, నా భర్తతో.
అంటే చనిపోయిన మా అన్నయ్య నీకోసం బ్రతికొచ్చాడా?
అలా అనుకు మురళి, అలా అనుకు. కొన్ని పరిస్థితుల కారణంగా ప్రపంచానికి ఆయన లేనట్టే నటిస్తున్నారు తప్ప ఆయన బ్రతికే ఉన్నారు మురళి.
నోర్మయ్, అబద్ధాలకైనా ఒక అర్థం ఉండాలి. వాడు బ్రతికున్నాడా? బ్రతికుంటే కన్న తల్లికి తోడబుట్టిన వాడికి కనిపించకుండా నీ ఒక్కదానికే కనిపిస్తున్నాడా? మాకంటే నువ్వే ఎక్కువ.
అది కాదత్తయ్య,
చాలే కట్టుకథలాపు. సిగ్గు లజ్జ లేకుండా అడ్డమైన తిరుగుళ్ళు తిరుగుతూ వాడి పేరెందుకే మధ్య? వెళ్ళు, ఇక మీదట ఇంట్లో ఒక క్షణం కూడా ఉండటానికి వీల్లేదు. వెళ్ళు.
అలాగే వెళ్ళిపోతాను. నేనే తప్పు చేయలేదని ఆయనకి తెలుసు, భగవంతుడికి తెలుసు. ఆ నిజం మీకు తెలిసిన రోజున, నా మీద నింద మాసిన రోజున మళ్ళీ వస్తాను
అటెక్కడికి?
బాబుని తీసుకెళ్ళడానికి.
బాబు నీతో తీసుకెళ్ళడానికి వీల్లేదు.
మురళి,
అవును, బాబు ఈ వంశంలో పుట్టినవాడు, ఈ ఇంటికి వారసుడు. వాడు నీలాంటి చెడిపోయిన దాని దగ్గర పెరగడానికి వీల్లేదు.
అలా అనుకు మురళి, బాబు లేకుండా నేను బ్రతకలేను. నా బాబు నాకు దూరం చేయొద్దు.
తాళి కట్టిన వాడు పోతేనే ఏ బాధ లేకుండా బ్రతుకుతున్న దానివి నీకు కళ్ళ కొడుకుంటేనే లేకపోతేనే వెళ్ళు.
అత్తయ్య, బాబు లేకుండా నేను ఉండలేను అత్తయ్య. ఒక ఆడదానిగా, అమ్మగా నాకే శిక్ష విధించద్దు అత్తయ్య. బాబు నేను తీసుకెళ్తాను.
అగో, నీకు మాటలతో చెప్తే అర్థం కావడం లేదు.
మురళి, అత్తయ్య,
మళ్ళీ గడప దొక్కదు.
బాబు.
ఊరుకో అమ్మా, ఊరుకో. నీ బిడ్డను తీసుకొచ్చి అప్పగించే బాధ్యత నాది. రామదాసు, అమ్మాయి అత్తారింటికెళ్ళి ఆ బిడ్డను తీసుకురా. ఆ మూర్ఖులు ఒప్పుకోకపోతే నయాన్నో భయాన్నో ఒప్పించి తీసుకొచ్చి.
అయ్యా, తిండి లేదు, నిద్ర లేదు, మనశ్శాంతి లేదు. స్నానాలు చేసి వారం రోజులైంది, కంపు కొట్టుకుంటున్నాం. ఈ లెక్కన వాడు చంపనక్కర్లేదండి, వారం పది రోజుల్లో మనమే చచ్చిపోతాం.
అందుకని ఆ విష భోజనాలు తినేసి ఆ బాంబుల మంచం మీద పడుకు చచ్చిపోదామంటావా?
నిజమే అనుకోండి, కానీ ఇలా ఎంతకాలం?
ఆ డేగాగాడు చచ్చిపోయాడు అని అధికారపూర్వకంగా తెలిసేదాకా
చూసారా చూసారా, మీ గొంతుకు కూడా సరిగ్గా పలకడం లేదు. మంచినీళ్ళైనా పుచ్చుకోండి.
పుచ్చుకుంటాను, కానీ నువ్వు ముందు తాగాలి, తర్వాత నేను తాగుతాను.
నాకు దాహంగా లేదు, నేను తాగను.
నువ్వు ముందు తాగాలి, తెచ్చిపెట్టు.
ఇది ఎక్కడ కర్మండి
అబ్బా,
సార్? వీడు నిజంగా డేంజరస్ దానే సార్. వీడు మీకంటే గొప్పలా ఉన్నాడు సార్.
మనిషిని చూడకుండా ఎలా చెప్పగలవు?
మన ఇంటి ముందు రెండు కుక్కల్ని తిప్పిస్తుంటాం కదా, వీడింటి ముందు నాలుగు కుక్కల్ని తిప్పిస్తున్నాడు సార్.
అంటే ఎవడెక్కువ కుక్కలను తిప్పితే ఆడే గొప్పడంటావా? అలా అయితే మున్సిపాలిటీ వాళ్ళు ముప్పై కుక్కలు తిప్పగలరు, వాళ్ళు గొప్పలు అంటావా? అసలే తిండి తిప్పలు లేకుండా ఏడుస్తుంటే ఎవరో వాగుడు నువ్వును. రా.
ఏ మ్యాన్, ఎవరు మీరు?
నమస్కారం డాన్ సార్, మిమ్మల్ని కలుసుకోవాలని ఎంతో ఆశతో వచ్చారు మా రాయుడు గారు. వారే డాన్ గారు, దండం పెట్టండి పెట్టండి.
నువ్వు దండం పెట్టినా వారు దండం పెట్టినా నాకేం అభ్యంతరం లేదు. కాకపోతే నేను డాన్ కాదు.
చిచ్చే, నువ్వు డాను కాదా? అమ్మా, ఆ మాట ముందే చెప్పొచ్చు కదయా, పెద్ద పోజుగా దండం పెట్టించుకుంటా ఎందుకు?
పొరపాటంతా నీది. పూనకం వచ్చిన వాళ్ళ తొందరపడిపోయి నువ్వు దండం పెట్టింది కాకుండా నా చేత కూడా దండం పెట్టిందని ట్రై చేసావు. పనివాడో వంటవాడో తెలియకుండా.
మిస్టర్ రాయుడు, నేను డాన్ కాకపోవచ్చు, కానీ వారి పర్సనల్ సెక్రటరీ పీటర్ని. వంటవాడు పనివాడు అని తీసి పారేసావో బయట ఉన్న కుక్కలను లోపల పిలవగలను.
అమ్మా, అంత పని చేయకు, మేము వచ్చామని మీ బాస్తో వెంటనే వెళ్ళి చెప్పు.
చెప్పు.
పీటర్, వాళ్ళని లోపలికి తీసుకురా.
ఎస్ బాస్. రండి, బాస్ పిలుస్తున్నారు.
దన్నాలు డాన్ బాబు, నీతో ఫోన్లో మాట్లాడాకే నా ప్రాణాలు కుదుట పడ్డాయి.
ఎన్నో ప్రాణాలు తీయగలిగిన వాడివి, నీ ప్రాణాలకి ఏమి వచ్చింది రాయుడు? ఏ మాటలు రావా, మాట్లాడలేవా?
అదేం లేదు సార్, మా బాస్కి కంచు కంఠం లాంటి గొంతుగా భయంకరమైన భాషా జ్ఞానం ఉన్నాయి. నీరసం వల్ల నోట మాట రావడం లేదంతే.
ఆ డేగాగాడు నే తినే దాంట్లో తాగే దాంట్లో విషం కలిపేస్తున్నాడని వారం రోజుల నుంచి ఏమీ తీసుకోవడం లేదు. డాన్ బాబు కొంచెం అర్జెంటుగా అన్నం పెట్టించు, ఆకలి తీరాక అన్ని విషయాలు మాడుకుందాం.
పీటర్,
వడ్డించు బాబు. నువ్వు కూర్చో, రెండు ప్లేట్లు వేశారు కదా.
తినండి తినండి, బాగా తినండి, మళ్ళీ ఇంటికి వెళ్తే ఉపవాసమే.
చికెన్ ఉందా? వడ్డించు, వారం అయింది.
ఉంది బాబు,
నాకు కూడా వడ్డించండి బాబు.
ఫిష్ ఉందా?
ఉందండి.
వడ్డించు, వారం అయింది. బాబు, డాన్ బాబు, నేను మీతో చెయ్యి కలిపాక నా జబ్బు తగ్గిపోయి పచ్చిం పుచ్చుకున్నంత కులాసాగా ఉంది.
మాటల్లో కూడా చాలా తేడా వచ్చింది సార్. ఖచ్చితంగా బ్రతికి వచ్చేనే ధీమా కనిపిస్తాను మీ వాయిస్ లో.
నువ్వు నోరు మూయి, నా వాయిస్ సంగతి ఇంటికి వెళ్ళి డిస్కస్ చేయొచ్చు, ఈలోగా నువ్వు నోరు మూయి. బాబు, డాన్ బాబు, నాది ఒక చిన్న ప్రార్థన.
ఏమిటది?
ఏం లేదు బాబు, ఆ డేగ వెధవ ఎప్పుడు ఎలా ఏ రూపంలో వచ్చి నన్నేం చేస్తాడోనని మనస్సు ఒళ్ళు వణికిపోతోంది. అంచేత తమరు దయచేసి ఆ డేగ వెధవను కొంచెం చంపేసి పెట్టాలి.
ఏమిటి? ఆఫ్టర్ ఆల్ ఆ డేగాగాడిని నేను చంపాలా?
డేగల్ని ఈగల్ని చంపడం తమకు చిన్నతనమే కావచ్చు, నాకు తెలుసు. కానీ ఈ శుభకార్యం తమరు మాత్రమే చేయగలరు. అంచేత ఆ డేగ పీనుగును తమరు కొంచెం చంపేసి పెట్టరు.
పని కట్టుకునే వాడిని ఇప్పుడు చంపడం వల్ల నాకొచ్చే లాభం ఏమిటి?
వాడు చావగానే నేను చచ్చేంత ఆనందించేసి మీ మనస్సు మెచ్చేటంత ఘనంగా సొమ్ముతో సత్కరించుకుంటాను.
ఘనంగా అంటే సరిగ్గా ఎంత ఇస్తారు చెప్పేయండి సార్.
వారి మనస్సు మెచ్చేటంత, సరేనా?
సరే.
అలాగే చంపుతాను.